శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఖమ్మం నగరానికి మణిహారంగా, నగరంలో నిత్యం ఉండే రణగొణ ధ్వనులు, రద్దీకి దూరంగా, ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో, పొల్యూషన్ కు దూరంగా, అధునాతన సదుపాయాలతో కనీవిని ఎరుగని రీతిలో మన ఖమ్మంలో, హైదరాబాద్, బెంగళూరు వంటి మహానగరాలలో ఎన్నో ప్రతిష్టాత్మక విల్లా ప్రాజెక్ట్స్ పూర్తి చేసిన ప్రముఖ సంస్థ గ్రాండియర్ మరియు శ్రీ బాలాజీ ఎస్టేట్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ వారి సంయుక్త gated community project Lohitha Paradise City villa houses project ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టాం. 15.3 ఎకరాలలో 185 విల్లాస్ను మీ ముందుకు తీసుకొస్తున్నామని సగర్వంగా తెలియజేస్తున్నాం. నేటి మహానగరాలైన హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాలలో ప్రస్తుతం చేపడుతున్న గేటెడ్ కమ్యూనిటీ తరహాలో ఖమ్మానికి వెరీ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో, అత్యంత హంగులతో, సకల సదుపాయాలతో మీ బడ్జెట్కు తగిన విధంగా ఈ విల్లా ప్రాజెక్టును మేము రూపొందిస్తున్నాం. Under ground power line supply, రోడ్డుకు మధ్యలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, 60, 40 మరియు 30 అడుగుల సిమెంట్ రోడ్, ప్రతి ఇంటికి రెండు కార్ల పార్కింగ్ సదుపాయం, ఇంటిపైన వాటర్ ట్యాంక్ లేకుండా 2 లక్షల లీటర్ల కెపాసిటీతో వాటర్ ట్యాంక్తో ఒకే చోట అన్ని విల్లాలకు పంపిణీ, ప్రతి ఇంటి కింద సెప్టిక్ ట్యాంక్ లేకుండా బిగ్ స్టాప్ ప్లాంట్, మురుగునీరుని రీసైక్లింగ్ చేసి పార్క్లోని ప్లాట్స్కు నీరు అందించే సదుపాయం చేయడం జరిగింది. ఐదు అంతస్తుల క్లబ్ హౌస్ నిర్మాణం, అందులో mini theatre, mini function hall, yoga మరియు gymnasium, indoor, outdoor guest rooms, అదేవిధంగా సూపర్ మార్కెట్ ఏర్పాటు. ఇవే కాకుండా స్విమ్మింగ్ పూల్, వాకింగ్ ట్రాక్, గ్రామీణ వాతావరణాన్ని తలపించేలా సీనియర్ సిటిజన్స్ కోసం రచ్చబండ తరహాలో ఆహ్లాదకరమైన ఏర్పాటు చేస్తూ పిల్లలు ఆడుకునేందుకు అన్ని సదుపాయాలు, టెన్నిస్, షటిల్ కోర్ట్ సదుపాయం, ప్రతి ఇంటికి వాటర్ సాఫ్ట్నర్ ద్వారా నీటి సరఫరా, వెంచర్ చుట్టూ 8 అడుగుల ప్రహరీ గోడ, దానికి సోలార్ ఫెన్సింగ్, ఒకటే ఎంట్రన్స్ గేట్, అది కూడా స్మార్ట్ సెక్యూరిటీతో. ఇవే కాకుండా ఎన్నో మరెన్నో సకల సదుపాయాలతో grandeur Shri Balaji estates and constructions Samyukta villa houses ప్రాజెక్టును చేపట్టాం. నేడే మీ ప్రాజెక్టుని వీక్షించండి. అత్యంత ఆధునికమైన సదుపాయాలతో ఉన్న విల్లాను మీ బడ్జెట్లో మీ సొంతం చేసుకోండి. A vista of villa opulence, spectacular from any angle.